నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నేను ప్రశాంతి. ముందుగా బులెటిన్లో ముఖ్యాంశాలు. జిల్లాను పోలియో రహిత జిల్లాగా తీర్చిదిద్దాలి. జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత. జిల్లాలోని ఐదు సంవత్సరాల లోపు గల పిల్లలందరికీ పోలియో చుక్కలు వేసి మార్చి మూడవ తేదీన నిర్వహించే పల్స్ పోలియో కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత సంబంధిత అధికారులను ఆదేశించారు. స్థానిక జిల్లా కలెక్టర్ స్పందన హాల్లో మార్చి మూడవ తేదీ నిర్వహించే పల్స్ పోలియో కార్యక్రమంపై జిల్లా టాస్క్ ఫోర్స్ కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత మాట్లాడుతూ జిల్లాలో పల్స్ పోలియో కార్యక్రమం విజయవంతంగా నిర్వహించడానికి అన్ని శాఖల సమన్వయంతో పాటుగా స్వచ్ఛంద సంస్థల సహకారం కూడా అందించవలసిందిగా ఆదేశించారు. ఈ సమావేశంలో జిల్లా joint collector N Tej Bharat, D R O G Narasimhulu, జిల్లా ఇమ్యూనైజేషన్ అధికారి ఎన్ రాజకుమారి, ఇతర శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మనకి third March polio vaccination day అనేది మనం చేస్తున్నాం కాబట్టి ఆ రోజు ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే జీరో టు ఫైవ్ ఇయర్స్ ఉన్నారో పిల్లలకి మన జిల్లాలో సుమారు లక్ష తొంభై వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది మంది ఉన్నారు అనేది మన స్టాటిస్టిక్స్ చెప్తుంది. వీరందరికీ కూడా మనము ఆ రోజు పోలియో చుక్కలు అనేది వేయడం జరుగుతుంది. అయితే ఇది morning third morning six A M to five P M అనేది బూత్ డే అనేది ఉంటుంది. ఆ రోజు ప్రతి ఒక్కరిని కూడా అక్కడికి తీసుకువచ్చి వాళ్ళకి మనము ఈ డ్రాప్స్ అనేది వేస్తాం. దీనికి సంబంధించి D P O, D R D A, I C D S, health department, education department, municipal commissioners వీరందరూ కూడా సమన్వయం చేసుకొని ఎవరిని కూడా పిల్లల్ని మిస్ చేయకుండా చేయించాల్సిన బాధ్యత మనది. దాని తర్వాత మిగిలిపోయిన వాళ్ళకి fourth and fifth in rural areas, fourth, fifth, sixth urban ఏరియాస్లో morning seven A M to afternoon two P M వరకు ఆశాస్, ఏఎన్ఎంస్ ఇంటింటికి వెళ్ళి ఎవరు మిస్ అయ్యారో చూసి వారికి వేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం బస్ స్టాండ్స్, రైల్వే స్టేషన్స్ దగ్గర కూడా స్పెషల్ టీమ్స్ని పెట్టి మనం వేయిస్తాం కాబట్టి coordination between the departments is very very important. ఎందుకంటే పోలియో మనము లేదు అని చెప్తున్నాము, బట్ ఈవెన్ ఇప్పుడు కూడా కొన్ని కంట్రీస్లో ఇది ఇంకా ఉంది. అక్కడక్కడ మనం స్ట్రే కేసెస్ అనేది చూస్తున్నాం. సో ఇల్లు ఇటువంటిది ఫ్యూచర్లో పిల్లలు ఎవరు కూడా దీని బారిన పడకుండా మనం వాళ్ళని కాపాడుకోవాలి కాబట్టి ఈ ప్రోగ్రామ్కి కావాల్సిన కోఆర్డినేషన్ కూడా ప్రతి ఒక్కరు కూడా యాక్టివ్గా చేయాలని కోరుకుంటున్నాను. అంటే దీనికి సంబంధించి అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఏముందో ఒకసారి చెప్పగలను.
Pulse polio campaign is conducted to give two drops of oral polio vaccine to children zero to five years, irrespective of previous vaccination status. And as Madam told, poliomyelitis eradicated from India, last case reported in two thousand eleven, and we received the certificate for polio-free status in two thousand fourteen. But still, our neighboring countries, Pakistan and Afghanistan, are still having poliomyelitis case due to wild polio virus and reported in two thousand twenty-three. So that's why we have to continue pulse polio campaigns in addition to routine immunization coverage. In routine immunization, uh, children, our children are given five doses of oral polio vaccine and three doses of inactivated polio vaccine. As per directions from the Government of India, we are going to conduct pulse polio campaign on third March, which includes booth day on third March and house-to-house activity on fourth and fifth, and in rural area, urban areas sixth also. As Madam told, uh, booth teams will be deployed, including teams in transit points, in railway stations and bus stands and other busy road crossings, as well as high-risk